Hey viewers, welcome back to Lavanya Randoms. So one more beautiful collection అండి. ఈ రోజు కలెక్షన్ అయితే starting from two ninety nine. అస్సలు బిలీవ్ అవ్వట్లేదు కదా, జార్జెట్ ఫ్రాక్స్లో starting from two ninety nine, budget friendly and very reasonable prices అండి ఫ్రమ్ సంధ్యా కలెక్షన్స్. సో ఈ కలెక్షన్ మిస్ అవ్వకూడదంటే వీడియోని స్కిప్ చేయొద్దు. అండ్ ఇది కంప్లీట్ ఆన్లైన్ స్టోర్ అండి. మీరు ఫైవ్ హండ్రెడ్ అబౌవ్ పర్చేస్ చేస్తే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ మనం కలెక్షన్ అయితే చూసేద్దాం. దీంట్లో ఫస్ట్ కలెక్షన్ చెప్పాను కదండి టూ నైంటీ నైన్ అని. So georgette frock, black colour floral prints అనేది వస్తుంది. అండ్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. మీరు చూసుకుంటే కాలర్ నెక్ వస్తుంది, three by fourth hands. So మనం జీన్స్తో పేరప్ చేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుందండి. Sizes
M L sizes.
M and M and L sizes available. Price వచ్చి టూ నైంటీ నైన్. సో మనకి ఈ ప్యాటర్న్లోనే కలర్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయండి. హాఫ్ వైట్లో వస్తుంది విత్ రెడ్ కలర్ ఫ్లోరల్ వస్తుంది. మీకు రెడ్ కలర్ అనేది హైలైట్ అవుతుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, మీకు కాలర్ నెక్ ప్రొవైడ్ చేస్తున్నారు విత్ బటన్స్. ప్రతి ఫ్రాక్ అనేది బెల్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. Two ninety nine, M and L sizes available. So దాంట్లోనే one more colour option onion pink అండి. మీకు బ్లూ కలర్ ఫ్లవర్స్తో బాగా ఎలివేట్ అవుతుంది. కాలర్ నెక్ వస్తుంది, బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో వన్ మోర్ కలర్ అండి, కొంచెం పిస్తా గ్రీన్ ఇంకా లైట్ షేడ్లో ఉంటుంది, pastel colour orange colour flowers తోటి. Same pattern, three by fourth sleeves, collar neck, M and L sizes available, two ninety nine. So ఇప్పుడు మనకు ఫ్లోరల్లో ఒక ప్యాటర్న్ చూసాం కదండి, same pattern, same frock, but prints అనేది మీకు కొంచెం చేంజ్ అవుతుందండి. దానికి ఫ్లోరల్ వచ్చింది కదా, ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది ఇస్తారు. కాలర్ నెక్ వస్తుంది, same three by fourth hands, yoke part కూడా మీకు బటన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. బెల్ట్ కూడా ఉంటుందండి, సేమ్ ఫ్యాబ్రిక్ తోటి బెల్ట్ అనేది ఇచ్చేస్తారు. సో ప్రైస్ వచ్చేసి two ninety nine, sizes M and L available. మనం ఇందాక ఈ ప్యాటర్న్ అయితే చూసాం కదా, దీంట్లో కలర్ ఆప్షన్స్ చూద్దాము. Green colour shade, light brown colour వస్తుందండి. కాలర్ నెక్తో same three by fourth hands. మీకు ప్రింట్స్ అనేది ఏం చేంజ్ అవుతుందండి, కలర్స్ ఒకటి మాత్రం చేంజ్ అవుతుంది, స్కై బ్లూ కలర్. మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది.
మనకు అదే ప్యాటర్న్లో వన్ మోర్ కలర్ ఆప్షన్ అండి. మంచి వైన్ కలర్, బ్రౌన్ కలర్ వస్తుంది. వైన్ అండ్ బ్రౌన్ షేడ్లో స్మాల్ స్మాల్ ఫ్లవర్స్ తోటి కాలర్ నెక్ వస్తుంది. S M size available. Price వచ్చి టూ నైంటీ నైన్. సో మనం ఇప్పుడు వైన్ కలర్లో చూసాం కదండి, సేమ్ ప్యాటర్న్లో గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ వస్తుంది. బెల్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సేమ్ ప్యాటర్న్ వస్తుంది, మీకు అస్సలు చేంజ్ అనేది ఉండదు. So one more colour option black వస్తుందండి. కాలర్ నెక్ తోటి same three by four sleeves, belt అనేది ప్రొవైడ్ చేస్తారు. So one more colour navy blue colour వస్తుందండి. సేమ్ ప్యాటర్న్, మీకు అసలు వేరియేషన్ అనేది ఉండదు. మనము సో సేమ్ ఫ్యాబ్రిక్లో వన్ మోర్ వెస్ట్రన్ వేర్ అండి. మీరు ఓవరాల్ చూసుకుంటే మనకి బెల్ట్ టైప్ లాగా డిజైన్ ఇచ్చారు. కాలర్ నెక్ వస్తుంది. Three by fourth hands, elastic కూడా ప్రొవైడ్ చేశారు హ్యాండ్స్ దగ్గర బో హ్యాండ్స్ లాగా. అండ్ యోక్ పార్ట్ దగ్గర కూడా ఫిట్టింగ్ కోసం ఎలాస్టిక్ అనేది ఉందండి. సో నీ లెంత్ ఫ్రాక్స్ వస్తుంది. మీరు చిన్నపిల్లలకు కూడా సింగిల్ పీస్లో వేస్తే చాలా క్యూట్గా ఉంటారు. ప్రైస్ వచ్చేసి మనకి టూ నైంటీ నైన్. సో దాంట్లోనే మనకు కలర్ ఆప్షన్ అండి, బ్లాక్ విత్ వైట్ కలర్ చాలా బాగుంటుంది మీరు వేసుకుంటే మాత్రం పిల్లలకైనా. దాంట్లోనే బాటిల్ గ్రీన్ అండి. ఫ్లోరల్ లుక్ అయితే మనకి ఎప్పటికీ ఎవర్ గ్రీన్ డిజైన్ అనే చెప్పొచ్చు మనకి. Next dark blue two ninety nine అండి. సైజెస్ వచ్చి S M available. So next one more frock model అండి, నీ లెంత్ ఫ్రాక్. మీరు కలర్ చూసుకుంటే చాలా బాగుంది. ఆరెంజ్, ఎల్లో, వైట్ ఇట్లా మల్టీ షేడెడ్లో ఇచ్చేసారు. ఇది వచ్చి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. యోక్ పార్ట్ చూసుకుంటే విత్ రియల్ మిర్రర్స్ కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసాడు. And three by fourth hands, doris అనేది ప్రొవైడ్ చేశారు. మనకి ప్రైస్ వచ్చేసి జస్ట్ త్రీ నైంటీ నైన్ అండి. ఎంఎల్ సైజెస్ అవైలబుల్. దీంట్లోనే కలర్ షేడ్స్ అనేది అవైలబుల్. సో మంచి bright colour combination, blue and pink. ఈ కాంబినేషన్ అయితే చాలా పర్ఫెక్ట్ ఉంటుంది కదా. సో మీరు ఇది సింగిల్ పీస్లో వేర్ చేయొచ్చు, జీన్స్ are దేనికైనా మ్యాచప్ చేసుకోవచ్చు. సైజ్ వచ్చి ఎంఎల్ అవైలబుల్ అండి. ప్రైస్ వచ్చి three ninety nine. Yellow colour. So మీరు సింగిల్ పీస్ పర్చేస్ చేస్తే మాత్రం షిప్పింగ్ అనేది అడిషనల్ అండి. ఫైవ్ హండ్రెడ్ అబోవ్ పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. So next one more pattern అండి. రేయాన్ ఫ్యాబ్రిక్ కొంచెం కాటన్ మిక్స్తో వస్తుంది. మనకి యోక్ పార్ట్ చూసుకుంటే మాత్రం చిన్న లేస్ తోటి సీక్వెన్స్ ఇచ్చేసారండి, సింపుల్ డిజైన్ తోటి. హ్యాండ్స్ వచ్చి three by fourth hands and దీనికి కూడా లేస్ అనేది యోక్ పార్ట్దే ప్రొవైడ్ చేశారు. దోరీస్ వస్తుంది. అండ్ మీకు కట్స్ అనేది కూడా ప్రొవైడ్ చేశారండి. సైడ్ కట్స్ వస్తుంది. సైడ్ కట్స్ కూడా లేస్ వర్క్ అనేది ఇచ్చేసారు. మనకి సైజ్ వచ్చి ఎం అవైలబుల్. ప్రైస్ వచ్చి త్రీ నైంటీ నైన్. మీరు మిస్ అవ్వకూడదంటే వెంటనే స్క్రీన్ షాట్ తోటి డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సేమ్ దాంట్లోనే కలర్ ఆప్షన్స్ అండి.
మంచి బ్రైట్ కలర్ అండి, ఫ్లోరల్ వస్తుంది, మీకు అంతా ప్రింట్స్ వస్తుంది. వన్ మోర్ కలర్ మీకు జిగ్జాగ్ మీద ఫ్లోరల్ వస్తుంది, డోరీస్ వస్తుంది. అండ్ సైడ్ కట్స్కి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా లేస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు సేమ్ యోక్ పార్ట్లో. Next one more colour option. Next pattern అండి, ఇది రేయాన్ ఫ్రాక్ వస్తుంది. మీకు ఓవరాల్ బాందిని స్టైల్ వస్తుందండి ప్రింట్స్ అనేది. యోక్ పార్ట్ కూడా చిన్న లేస్ వర్క్ మిర్రర్స్ తోటి ఫాయిల్ మిర్రర్తో ఇచ్చేసారు. మనకి సైజ్ వచ్చి ఎంఎల్ అవైలబుల్, ప్రైస్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ నైన్. హ్యాండ్స్ చూసుకుంటే సేమ్ యోక్ పార్ట్ డిజైన్ తోటి హ్యాండ్స్ కూడా లేస్ వర్క్ ఇచ్చేసారు. అండ్ గేరా కూడా చూసుకోండి, మీకు బాగా లెంతీగా వస్తుంది. దీంట్లోనే కలర్ ఆప్షన్ మనకి ఎంఎల్ సైజ్ అవైలబుల్, ప్రైస్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ నైన్. డోరీస్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. Next brown colour. చాలా సింపుల్గా మీకు కావాలనుకుంటే మాత్రం కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. మీరు ఆఫీస్ వేర్ అయినా విత్ లెగ్గిన్ మ్యాచ్అప్ చేసుకుంటే బాందిని లుక్ చాలా బాగుంటుంది. ఫోర్ ఫిఫ్టీ నైన్ ప్రైస్ వచ్చేసి. So one more colour option navy blue. Next red colour. So మీకు ఏదైనా ఇష్యూ ఉంటే మాత్రం ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ అండి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మీకు రేయాన్ ఫ్యాబ్రిక్లోనే ఫ్రాక్ మోడల్ అండి. మీరు యోక్ పార్ట్ చూసుకుంటే మాత్రం చాలా హైలైట్ you షేప్లో డిజైన్ ఇచ్చేసి హైలైట్ చేస్తున్నారు. ఓవరాల్ సీక్వెన్స్ విత్ బటన్స్ ఇచ్చేసారండి. హ్యాండ్స్ కూడా three by fourth hands, lace work అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ డోరీస్. మీకు ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ నైన్ అండి. M L sizes available. Fabric కూడా చాలా సాఫ్ట్గా ఉంది.
కింద కింద కూడా.
లేస్ వర్క్ అనేది హైలైట్ చేస్తారు యోక్ పార్ట్ లాగానే సేమ్. చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్గా ఉంది. చాలా సమ్మర్ వేర్లో కూడా కంఫర్ట్ అనేది ఉంటుంది. మనకి సేమ్ ప్యాటర్న్లోనే colour option red colour, four fifty nine అండి. M L sizes available. Next one more colour. Light colours like చేసే వాళ్ళకి ఇది మంచి కలర్ ఆప్షన్. చాలా సీక్వెన్స్ అనేది కూడా బాగా ఎలివేట్ అవుతుంది. Next navy blue. Next pattern అండి, చాలా బాటిల్ గ్రీన్ అండి, బ్రైట్ కలర్. మీకు ప్రింట్స్ కూడా చూసుకుంటే స్ట్రైట్ కలర్ డిజైన్ తోటి డిఫరెంట్గా ఇచ్చేసారు. అండ్ యోక్ పార్ట్లో కూడా మీకు టాజిల్స్ అనేది ప్రొవైడ్ చేశారు లుక్ కోసం. చిన్న వి షేప్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుందండి. Three by fourth hands. మీకు ప్రైస్ వచ్చేసి four fifty nine, same price, M L sizes available.
Same దాంట్లోనే వన్ మోర్ కలర్ ఆప్షన్ అండి. సేమ్ టాజిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్రాక్ మోడల్ వచ్చేస్తుంది. ప్రింట్స్ అనేది సేమ్ ఉంటుంది యాజ్ it is, colour అనేది చేంజ్ అవుతుంది. Four fifty nine S M L sizes available. One more colour option. So మీకు ఇక్కడ ఎడ్జ్లో స్లిట్, చిన్న స్లిట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. So wine colour and and blue colour combination. Next yellow and red colour. ఇది కలర్ అయితే చాలా సూపర్గా ఉంది. Next one more blue. మనకి ఆలియా కట్ ఫ్యా ఆలియా కట్ డిజైన్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. మీరు యోక్ పార్ట్ చూసుకుంటే మాత్రం మొత్తం థ్రెడ్ వర్క్ విత్ సీక్వెన్స్తో ఇచ్చేసారు. చాలా హైలైట్ చేస్తారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు లెంత్ చూసుకున్నా కూడా నీకు ఎబోనే వస్తుందండి. వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ నైన్ అండి. సైజెస్ వచ్చి L X L available. So same ప్యాటర్న్లోనే one more colour option అండి. మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. మీకు థ్రెడ్ వర్క్ అనేది చాలా హైలైట్ అవుతుంది with three by fourth hands. అసలు మిస్ అవ్వకూడదంటే వెంటనే స్క్రీన్ షాట్ ద్వారా అప్రోచ్ అవ్వండి. నెక్స్ట్ వన్ మోర్, ఇది మనకి లైట్ పీచ్ అని కూడా కాదు, ఇంకా లైట్ షేడ్ వస్తుంది. కలర్ అయితే చాలా బాగుంటుందండి. మిస్ అవ్వకూడదంటే వెంటనే వాట్సాప్ ద్వారా రీచ్ అవ్వండి. సైజెస్ వచ్చి L X L available. Next pink colour. Next pattern అండి. మనకి జార్జెట్లోనే వన్ మోర్ వెస్ట్రన్ వేర్ అండి. మీకు ఇక్కడ చూసుకుంటే పాకెట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ హ్యాండ్స్ వచ్చి three by fourth hands. Neck part చూసుకుంటే కాలర్ నెక్ టైప్లో కొంచెం we colour slit ఇచ్చేసారు. పోత్ని బాల్స్ అండ్ ఈ థ్రెడ్ లేస్ తోటి హైలైట్ చేస్తారు. బెల్ట్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అటాచ్డ్ వస్తుందండి బెల్ట్ మాత్రం. సైజెస్ వచ్చి M L sizes available. Price వచ్చి ఫోర్ ఫిఫ్టీ నైన్. మీకు ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. డోరీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి సేమ్ ప్యాటర్న్లోనే one more colour option. Neck అనేది చాలా హైలైట్ చేస్తారండి కట్ వర్క్ స్టైల్లో. Green colour. Next navy blue colour, మంచి బ్రైట్ కలర్ అండి. One more colour option. మీకు ఓవరాల్గా ఇట్లా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. ఇప్పుడు మనం సెమీ పార్టీ వేర్లో కొంచెం చూస్తున్నామండి. ఈ ప్యాటర్న్ వచ్చేసి మంచి లావెండర్ కలర్, ఓవరాల్ ఫ్లోరల్ వస్తుందండి. సైజెస్ వచ్చి L to triple X L sizes available. మనకి యోక్ పార్ట్ చూసుకుంటే సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ టైప్లో ఇచ్చేసారండి ఫాయిల్ తోటి. Three by fourth hands. మీకు డ్రెస్ మొత్తం కూడా సీక్వెన్స్ వస్తుందండి. మీరు సింపుల్గా దుపటా మ్యాచప్ చేసుకుంటే చిన్న చిన్న అకేషన్స్కి, ఆఫీస్ వేర్కి కూడా బాగుంటుంది. బ్యాక్ సైడ్ అని వచ్చేసి ఓన్లీ ఫ్లోరల్ లుక్ వస్తుంది. ఫ్రంట్ అంతా మాత్రం సీక్వెన్స్తో హైలైట్ చేస్తారు. ప్రైస్ వచ్చేసి four four ninety nine.
నెక్స్ట్ ఆలియా కట్లోనే వన్ మోర్ ప్యాటర్న్ అండి. మీకు ఫ్రాక్ స్టైల్ వస్తుంది. గేరా కూడా చూసుకోవచ్చు. యోక్ పార్ట్ అనేది సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ తోటి హైలైట్ చేస్తారు. L X L sizes available. Price వచ్చి four fifty nine. Three by fourth hands అనేది ప్రొవైడ్ చేస్తారు అండ్ దోరీస్ కూడా. సేమ్ ప్యాటర్న్లోనే one more colour option, grey with red. మీకు మల్టీ కలర్ షేడ్లా కనిపిస్తుందండి. రెడ్ కలర్ అనేది హైలైట్ చేస్తారు. సో వన్ మోర్ ఆప్షన్ అండి, black with red. Next colour. So మీకు ఇది జీన్స్తో అయినా లెగ్గిన్తో అయినా పేరప్ చేసుకో. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, Western georgette look వస్తుంది మీకు మొత్తము. అండ్ సిల్వర్ జెరీ టైప్లో మీకు లైన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. యోక్ పార్ట్ వచ్చేసి స్టోన్ వర్క్ తోటి లేస్ లాగా ఇచ్చేసారు. V colour slit and tassels కూడా ప్రొవైడ్ చేశారండి. హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands,
belt కూడా ఉందండి దీనికి.
బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు ఇక్కడ కొంచెం ఎలాస్టిక్ టైప్ కూడా ఫిట్టింగ్ వస్తుంది. సో ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంటుంది మీకు.
Down.
M L size available. Price వచ్చేసి ఫోర్ నైంటీ నైన్. అండ్ కింద కూడా మీకు ఫ్రిల్స్ సేమ్ యోక్ పార్ట్లో ఏదైతే డిజైన్ ఇచ్చేసారో ఫ్రిల్స్లో కూడా అదే ప్రొవైడ్ చేస్తారండి. సో దాంట్లోనే మనకు కలర్ ఆప్షన్స్ అండి. బాటిల్ గ్రీన్, బెల్ట్ అనేది ఎవ్రీ ఫ్రాక్కి ప్రొవైడ్ చేస్తారు ఆ ప్యాటర్న్ వచ్చిన వాటన్నిటికీ. మీకు టాజిల్స్ కూడా వచ్చేసినాయి, బ్రిక్ కలర్ అండి. నెక్స్ట్ బ్లూ కలర్, సేమ్ ఫ్యాబ్రిక్లో. Stop. So one more pattern అండి, రేయాన్ ఫ్యాబ్రిక్లో మీకు ఓవరాల్ ఫ్లోరల్ అనేది వస్తుంది. యోక్ పార్ట్ చూసుకుంటే మనకి ఎలాస్టిక్ ఫిట్టింగ్తో ఇచ్చేసారండి. మిర్రర్ వర్క్ అనేది హైలైట్ చేస్తారు. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, దోరీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు ప్రైస్ వచ్చేసి five twenty nine. X L double X L sizes అనేది అవైలబుల్ ఉన్నాయి. సో మనకి దీంట్లోనే కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. Brown colour shade, brown with yellow multi కలర్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎలాస్టిక్ ఫిట్టింగ్ ఇచ్చేసారు. మీరు కింద టాప్ కింద చూసుకుంటే మళ్ళీ మనకి ఫ్రిల్ మోడల్ ఇచ్చేసారండి, సెల్ఫ్ కాకుండా. సో మీకు ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. ఓన్లీ ఫ్లోరల్ డిజిటలే కాదండి, మీకు ఫాయిల్ ప్రింట్స్ కూడా అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రైస్ వచ్చి five nine five twenty nine. Sizes వచ్చి X L double X L available. So దాంట్లోనే one more colour option, multi colour షేడ్లో కనిపిస్తుంది మీకు.
సో నెక్స్ట్ ఫ్రాక్ అండి, కొంచెం మనకి ట్రెడిషనల్ కోరుకునే వాళ్ళకైతే ఇది మంచి ఆప్షన్. మనకి ఫుల్ లెంత్ వస్తుంది. లెంత్ అయితే మీరు యోక్ పార్ట్ చూసుకుంటే మాత్రం బటన్స్ అండ్ ఇక్కడ బెల్ట్ లాగా కూడా అటాచ్డ్ ఇచ్చేసారండి. లేస్ తోటి అటాచ్డ్ ఇచ్చేసారు. డోరీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్. సైజెస్ వచ్చి డబల్ ఎక్స్ఎల్ అవైలబుల్. హ్యాండ్స్ చూసుకుంటే మాత్రం మీకు మనకి పట్టు స్టైల్లో బార్డర్స్ ఎట్లా వస్తాయండి శారీస్కి, సేమ్ అదే స్టైల్ ఎలిఫెంట్ ప్రింట్స్తో గోల్డెన్ జరీతోటి హైలైట్ చేస్తారు. అండ్ ఈవెన్ బార్డర్ కూడా చూసుకుంటే నారాయణపేట లుక్ వస్తుందండి. బార్డర్ కూడా బిగ్ బార్డర్ ఏరా ఇచ్చేసారు. సేమ్ హ్యాండ్స్ కింద డౌన్ సేమ్ గోల్డెన్ జరీతోటి హైలైట్ చేస్తారండి. ఫైవ్ నైంటీ నైన్, సైజెస్ వచ్చి డబల్ ఎక్స్ఎల్. సో మనకి దాంట్లోనే కలర్ ఆప్షన్స్ అండి. మంచి పింక్ కలర్. మీకు హ్యాండ్స్కి ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నారో బార్డర్ కూడా అదే వస్తుందండి, బిగ్ బార్డర్. సైజెస్ వచ్చి డబల్ ఎక్స్ఎల్ అవైలబుల్. ప్రైజెస్ వచ్చి ఫైవ్ నైంటీ నైన్. మీకు ఈవెన్ డోరీస్ కూడా ఇచ్చేస్తారండి ఫిట్టింగ్ కోసం. మళ్ళీ ఆల్ట్రేషన్తో కూడా మీకు అవసరం లేదు. దాంట్లోనే వన్ మోర్ గ్రీన్ అండి. కలర్ కూడా చాలా షైనింగ్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా. Next one more colour navy blue. Overall look అనేది ఇలా ఉంటుందండి. మీరు మంచి దు లెంత్ దుప్పటాతో ప్యాచప్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది లుక్ అనేది. నెక్స్ట్ మనకి వెస్ట్రన్ వేర్లో డిజిటల్ ప్రింట్ తోటి వన్ మోర్ ఆప్షన్ అండి, జార్జెట్ ఫ్రాక్. మీకు యోక్ పార్ట్ చూసుకుంటే చాలా హెవీగా వర్క్తో ఇచ్చేసారండి. మనం ఎలా అయితే మగ్గం వర్క్ చేసుకుంటామో ఆ టైప్లో స్టోన్ వర్క్ అనేది ఇచ్చేసారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, మీకు చిన్న చిన్న ఫ్రిల్స్ తోటి ఇలా ఫ్రాక్ అనేది ఉంటుంది.
Six fifty rupees. S M sizes,
Price వచ్చేసి మనకి six fifty rupees six fifty rupees. Sizes వచ్చి S M sizes available.
S M sizes.
Next one more colour option అండి, సేమ్ ప్యాటర్న్లోనే గ్రీన్. మనకి యోక్ పార్ట్ అనేది సింపుల్ వర్క్ తోటి హైలైట్ చేస్తారండి. మీరు వెకేషన్కైనా ఇట్లాంటి లెస్ వెయిట్ సింగిల్ వేర్ దాంతో చాలా కంఫర్ట్ అనేది ఉంటుంది. Next one more colour option, western వేర్లో one more pattern అండి. మనకి వైట్ కలర్ ఫ్రాక్ వస్తుంది. డోరీస్ చూస్తే మాత్రం చూసారు కదా, మీకు చాలా టాజిల్ స్టైల్ లాంగ్గా ఇచ్చేస్తారు. యోక్ పార్ట్ అనేది ఎలాస్టిక్ వస్తుందండి, ఫిట్టింగ్ సరిపోతుంది. సైజెస్ వచ్చి ఎంఎల్ అవైలబుల్. మీకు కింద కూడా చూసుకుంటే ఇట్లా లేస్ వర్క్ టైప్లో ఇచ్చేసారండి, హైలైట్ చేశారు. అండ్ ఇది మీరు సింగిల్ ఫ్రాక్లా కూడా వేసుకోవచ్చు. అండ్ వీళ్ళు ఓవర్ కోట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఓవర్ కోట్ వచ్చేసి మనకి ఇట్లా థ్రెడ్స్ తోటి నాట్ చేసుకోవడానికి అండ్ చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. స్లీవ్లెస్ వస్తుంది మీకు టాప్ మాత్రం, ఎందుకంటే మనకి ఫ్రాక్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఉంటుంది. మీరు ఓవరాల్ లుక్ మీరు వితౌట్ కోట్ వేసుకోవచ్చు, విత్ కోట్ వేసుకోవచ్చు. ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. ఎంఎల్ సైజెస్ అవైలబుల్. ప్రైస్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ.
ఈవెన్ హ్యాండ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారండి.
దీంట్లో కోట్ కలర్స్ కోట్ కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఆ కలర్స్
సో మీకు ఇదే కాదు, కోట్ కలర్స్ మాత్రం చేంజ్ అవుతుంటుంది సేమ్ ప్యాటర్న్లో. సో మనకి సేమ్ ప్యాటర్న్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు ఫ్రాక్ మాత్రం వైట్ వచ్చేస్తుంది, కోట్ కలర్ అండ్ డోరీస్ మాత్రం చేంజ్ అవుతుంది. మీకు కోట్ ఏదైతే వస్తుందో అదే కలర్ ఫ్రాక్ వస్తుంది. మీకు దాంట్లో కలర్స్ అని చెప్పాను కదండి, రెడ్ కలర్. మీరు అదే వైట్ ఫ్రాక్కి మీరు మల్టిపుల్ యూస్ కూడా చేయొచ్చు, ఓన్లీ కోట్స్ కూడా మీరు పర్చేస్ చేసి. And blue colour, brown. So ఈ ప్యాటర్న్లో అయితే మీకు ఈ ఫోర్ కలర్ ఆప్షన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. సో మనకి జార్జెట్ ఫ్లోరల్లో వన్ మోర్ ఆప్షన్ అండి. ఇది చాలా బాగుంది, అసలు చాలా స్మూత్గా ఉంది, ఈజీ మెయింటెనెన్స్. మీకు నెక్ పార్ట్ చూసుకుంటే రౌండ్ నెక్ తోటి చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. చాలా క్యూట్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి క్రష్డ్ టైప్ వస్తుంది, లెంతీగా ఉంటుంది. లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. యోక్ పార్ట్లో కూడా మీకు ఆ ఫ్రిల్స్ అనేది స్మాల్ స్మాల్ ఫ్రిల్స్ వల్ల హైలైట్ అయిపోయింది. అండ్ బ్యాక్ సైడ్ చూసుకుంటే బటన్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. మీకు నెక్ పార్ట్ అనేది ప్రాబ్లం ఉండదు. ఈవెన్ హ్యాండ్స్ కూడా three by fourth hands edge edge patch వర్క్తో చేస్తారండి. సో చాలా బాగుంది, బ్లాక్ విత్ ఫ్లోరల్.
దీనికి బ్యాగ్ కూడా ప్రొవైడ్ చేశారు.
బ్యాక్ చూపించాను. ఓకే, సో ఈ ఫ్రాక్స్ అనేది మనకి బ్యాగ్ విత్ బ్యాగ్ ప్రొవైడ్ చేస్తారండి మ్యాచింగ్. మీరు చూసుకుంటే బ్యాగ్ అనేది చైన్ వచ్చేస్తుంది. లెంత్ చూసుకుంటే ఇలా ఉంటుంది. అండ్ ఈవెన్ మీకు belt కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఫ్రాక్కి.
Belt
ప్రైస్ అండి
six ninety nine S M M L size వాళ్ళకి book చేసుకోవచ్చు.
so M L sizes available. Price వచ్చి six ninety nine. Overall frock ఇలా ఉంటుంది. ఫ్రాక్తో పాటు మీకు బ్యాగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. సో ఇట్లా మీరు పార్టీస్కి ఇట్లా బ్యాగ్ సేమ్ బ్యాగ్ తోటి మీరు వెళ్ళిపోవచ్చు మ్యాచ్ అప్ చేసుకొని. సో దాంట్లోనే మనకు కలర్ ఆప్షన్స్ అండి. హాఫ్ వైట్ వచ్చి గ్రీన్ కలర్ అండ్ ఫ్లవర్స్ తోటి బాగా ఎలివేట్ చేస్తారు. సేమ్ ప్యాటర్న్ మీకు యోక్ పార్ట్ అనేది చిన్న చిన్న ఫ్రిల్స్ తోటి మీకు ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తారు. Hands three by fourth hands. మీకు ఈ ఫ్రాక్ కూడా బ్యాగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. మీకు సేమ్ ఫ్యాబ్రిక్ టాప్ ఎలా వస్తుందో మీకు బ్యాగ్స్ కూడా అలాగే ఇస్తారండి. బె ఈవెన్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. M L sizes available. Price వచ్చి six ninety nine. So one more beautiful colour option అండి, వైన్ కలర్. కలర్ మాత్రం సూపర్గా ఉంది. మీకు బ్యాగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు with belt. Next one more blue colour, చాలా బాగుంటుందండి ఇది ఓవరాల్ లుక్ అయితే మాత్రం.